నీ కాళ్ళు చేతులు మేకులు కొట్టిన పాపిని, నే ఘోర పాపిని స్వామి, ఘోర పాపిని. పాపాలు ఒప్పుకుంటావమ్మా, ఎంతకాలం ఉంటావు కుమారుడా? నీ తాగు, నీ వ్యభిచారం, నీ దొంగతనం, నీ మోసాలు, ఎంతకాలం అహంభావంతో ఉంటావమ్మా? నీ భర్తను హీనంగా చూస్తావా? నీ భర్తను అసహ్యంగా చూస్తావా? ఎంతకాలం నీ భార్యని అసహ్యంగా చూస్తావు కుమారుడా, కొడతావు కుమారుడా? కాలం ఎంతకాలం ఇతరుల తప్పులు పడతావా? ఇతరుల తప్పులు, నీలో తప్పులు లేవా? నీలో తప్పులు లేవా? నీలో చెడు గుణాలు లేవా? ఇతరుల తప్పులు పడతావా తండ్రి? గర్వంగా బ్రతికానయ్యా, ఒప్పుకోండి. నాకు గర్వం ఉందయ్యా, నాకు గర్వం ఉంటే నేను అతిశయపడాలి తండ్రి, సిలువ ఎత్తే నేను అతిశయపడాలి తండ్రి. నాకు గర్వం ఉందయ్యా, అహంభావం ఉందయ్యా, నన్ను క్షమించు తండ్రి, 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 తండ్రి. ప్రార్థన చేసుకోండి, అందరూ చేసుకోవాలి. దేవుడు సన్నిధి మన మధ్యనున్నది. దేవుడు శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. నువ్వు కోరుకున్నంత ఇవ్వబోతున్నాడు ఆయన. ఆయన శక్తిలో నువ్వు నడవబోతున్నావు. ఆయన శక్తి కలిగిన కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ఒప్పుకో, అడుగు, పాపాలు విడిచిపెట్టు, యేసు వైపు తిరుగు. ప్రార్థన చేయాలి, అందరూ కూడా చేయాలి, చేయాలి, అందరూ చేయాలి, ప్రార్థన చేయాలి. దేవుడు మన మధ్యనున్నాడు. కన్నీళ్ళతో చేయాలి, దుఃఖముతో చేయాలి, వేదనతో చేయాలి.
స్తోత్రములు, స్తోత్రములు, స్తుతి, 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 స్తుతి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన తండ్రి, మీకే స్తోత్రములు తండ్రి, స్తోత్రములు నాయన. స్తుతుల పాత్రుడుగా వచ్చిన దేవానికి స్తోత్రములయ్యా. సజీవుడుగా వచ్చిన దేవా మీకే స్తోత్రములు నాయన.
సర్వం ఎరిగిన దేవా మీకు స్తోత్రములయ్యా. బలవంతుడా మీకు స్తోత్ర. బలాఢ్యుడిగా తండ్రి ఈ లోకానికి వచ్చిన దేవా మీకు స్తోత్రములు నాయన. పునరుద్ధాన శక్తి పొందుకొని ప్రభా పునరుద్ధారణగా మా మధ్యలోకి వచ్చిన దేవా మీకు స్తోత్రములు నాయన. పునరుద్ధానం శక్తితో నడిపించిన తండ్రిని స్తోత్రములు నాయన. అయ్యో తండ్రి, నీ ఎన్ని శ్రమలు పెట్టినప్పుడుగా తండ్రి జాలిగా ప్రభా ప్రేమగా నాయన మా వైపు చూసిన దేవా, మా తట్టు చూసిన నాయన, మమ్మల్ని ప్రేమించిన దేవా, మమ్మల్ని కాపాడుతున్న తండ్రి, మమ్మల్ని రక్షిస్తున్న దేవా, పాపములో ఉన్న వారిని ప్రభు మమ్మల్ని ఎంతో శారదీసి ప్రేమించిన ఆయన, పాపంలో ఉండకూడదని ప్రభా ఈ పాప కోసం నీ రక్తము ధారపోసిన ఆయన, నీ శరీరం అంతా తండ్రి దెబ్బలతో ఉన్నప్పటికీ గాయములతో ఉన్నప్పటికీ నాయన రక్తం అంతా నీ శరీరం నుంచి నా కొరకు మీరు స్థితిలోకి వచ్చిన దేవా నాయన తండ్రిని స్తోత్రములు స్తోత్రములు నాయన. అయ్యా తండ్రి నాయన స్వరూపంతో నాయన ఎన్నో మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ నాయన సజీవుడుగా మా మధ్యలోకి వచ్చి నాయన నీ సజీవ కార్యాలు జరిగిస్తున్న దేవా మీకే స్తోత్రములు నాయన. పునరుద్ధారణకు వచ్చి నీ పునరుద్ధాన శక్తితో నాయన మీరు బలపరుస్తున్న దేవా నీ స్తోత్రములు నాయన. శరీరముల నాయన బలహీనలుగా ఉన్నప్పుడు నాయన ఆత్మరూపుడుగా మీరు వచ్చి నాయన ఆత్మతో అనేక బిడలు అభిషేకించిన దేవా మీకే స్తోత్రములు స్తోత్రములు నాయన. విశ్వాసంగా నీ సన్నిధిలో ఎదగమంటున్న దేవా, ఆనాడు పేతురు గారు తప్పిపోయినప్పుడు నాయన, అయ్యో నాయన తొలగిపోయినప్పుడు నాయన విశ్వాసంతో నీ సన్నిధిలో బలపరిచిన ఆయన, బలమైన పునాదితో నాయన నీ సన్నిధిలో తండ్రి అనేక బిడలు నీ సిలువ తట్టు తిరిగే బిడలుగా సంఘమును సిద్ధపరిచిన ఆయన, ఎప్పుడూ ఎల్లప్పుడూ నీ శక్తితో నీ బలముతో మీ ఆత్మతో నాయన మీ ఆత్మతో ప్రతి బిడలు అభిషేకించబడే బిడలుగా, మీ వైపు చూసే బిడ్డలుగా, నిజమైన విశ్వాసంతో నీ సన్నిధిలో మొరపెట్టే బిడ్డలుగా, నిజంగా నీ సన్నిధిలో నాయన నిజంగానే నాయన మాకు విశ్వాసం అనుగ్రహించడు నాయన. విశ్వాసం అనే డాలుడు చేత పట్టుకొని నీ సన్నిధిలో నీ దాసురాలు నాయన జ్యోతమ్మ గారిని వాడుకున్న దేవా నీ స్తోత్రములయ్యా. విశ్వాసంతో ఎతకమని చెప్పిన దేవా, విశ్వాసంతో నీ సన్నిధిలో మొరపెట్టినమని చెప్పిన దేవా, అట్టి విశ్వాసం మాకు అనుగ్రహించి సహాయం అనుగ్రహించి దాసులు నిలబడుతుండగా మీరే మాట్లాడిన ఆయన మాకే వాక్యం అవసరమైనదో, ఏ మాటలు అవసరమైనదో నాయన. ఎందుకంటే నాయన భయంకర కాలంలో ఏం జరుగుతుందో ఏదవుతుందో భయంకర కాలంలో మేము బతుకుతున్నాము కనుక నాయన వాక్యం మాలో ముద్ర వేసుకొని భద్రపరుచుకొని నాయన వాక్యం ద్వారాగా నీ సన్నిధిలో బలపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచి మీ దాసులు మీ సిలువ సాట్లు మరుగు చేసుకొని సహాయం చేయమని త్వరగా రాన్న యేసునామమును బట్టి బతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి.
దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ముఖ్యంగా దేవుడు ఈ స్థలములో బలముగా ఉన్నారు. దేవుని శక్తి మిమ్మలను కమ్ముకుంటుంది. ఇక్కడికి వచ్చిన వారు ఆత్మీయతలో, భక్తిలో, విశ్వాసములో మరి ఎదుగుటకు మరి మేము ప్రయాసపడుతున్నాం. ఆయన రాకడ బహు సమీపముగా ఉన్నది. ప్రియులారా, మరి రెండవ రాకడ కాలములో మనమున్నాం. ప్రస్తుత కాలములో మరి యుద్ధాలు జరుగుతున్నాయి. భారతదేశానికి పాకిస్తాన్కి ఒక 3 సంవత్సరాల కంటే ఎక్కువగా రష్యా ఉక్రెయిన్ దేశానికి యుద్ధాలు జరిగినాయి. లక్షల కోట్లు ఆస్తి నష్టమే కాకుండా లక్షలాది మంది ప్రజలు, సైనికులు చనిపోయారు. ఇజ్రాయెల్ దేశం మీద మరి నిత్యము దాడులు జరుగుతున్నాయి. హమాసు ఉగ్రవాదులకు, ఇశ్రాయేలులకు. కనుక ప్రస్తుత కాలంలో మరి 3 దేశాలు అంటే 6 దేశాలలో యుద్ధం. మన భారతదేశ ప్రజలు మనము కన్నీరు కార్చి ఉపవాసములు చేసి మన దేశం కోసం మనం ప్రార్థన చేయాలి. చెప్పండి అందరూ, మన దేశం కోసం మనం ప్రార్థన చేయాలి. మరి అలజడులు ఈ సమయంలో ఎక్కడైనా ఏమన్నా బాంబులు ప్రభు నాకు చెప్పి ఉన్నారు, ప్రార్థనలోనే ఉండండి. ఏమన్నారమ్మా? ప్రార్థనలోనే ఉండండి. ఇప్పుడు మనము దెబ్బలాడుకోవడం, కీసులాడుకోవడం, తిండి కోసం, దానికోసం, దీనికోసం రకరకాలుగా కుటుంబాలు గొడవలు ఇది ఉండకూడదు. ఎందుకంటే దేవుని ప్రియులారా, మన దేశానికి ఇప్పుడు పాకిస్తాన్కి ఎప్పటి నుంచో ఉంది, కానీ అటువారు ఇటు ఇటు నుంచి అటు కాల్పులు కాలుస్తూ ఉంటే కనీసం ఒక రోజుకు వచ్చి ఓ 15 మంది వరకు చనిపోతుంటారు మన దేశస్తులు. సరిహద్దుల్లో వాళ్ళు కూడా చనిపోతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ హద్దులోనే ఉంటారు, మన వాళ్ళు మన హద్దుల్లోనే ఉంటారు. కానీ పైనుంచి.